హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో కరకరలాడుతూ గోధుమ పిండితో చిప్స్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ఈవినింగ్ స్నాక్స్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. వీటిని చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఈ పిండిని జల్లించుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ జల్లించి తీసుకున్న పిండిలోనికి రుచికి సరిపోయినంత సాల్టు, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కారం. ఈ కారానికి బదులుగా ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి. అలానే 2 టేబుల్ స్పూన్లు నూనె. నూనె వేసుకోవడం వలన చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలపవసరం లేదండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత పిండి ముద్దని చేతిలోకి తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చపాతీలా చేసుకోవాలి. ఈ చపాతీని మరీ పలచగాను కాదు, అలానే మందంగా కూడా చేయకూడదండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని మీకు నచ్చిన యాంగిల్స్లో కట్ చేసుకోవచ్చు. ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. బాక్స్ టైప్లో అయినా లేదంటే ట్రయాంగిల్ షేప్లో అయినా మనం కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. అందుకు నేను ముందుగానే స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఈ చిప్స్ అన్నిటిని వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చిప్స్ అనేవి త్వరగానే మనకి ఫ్రై అయిపోతాయండి. గరిటెతో కదుపుతూ ఈ చిప్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనికి ఎన్ని చిప్స్ అయితే పడతాయో అన్ని చిప్స్ని మాత్రమే వేసుకోండి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఈ చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలిన చిప్స్ని కూడా అదే విధంగా ఫ్రై చేసుకోండి. అంతే, చాలా ఈజీగా చిప్స్ మనకు రెడీ అయిపోయినాయండి. ఈ చిప్స్ని పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్లా పెట్టడానికి కూడా బాగుంటుందండి. మనం కూడా టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ చిప్స్ని చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.